హాయ్ అండి, ఈ వీడియోలో మనము కాకరకాయ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కాకరకాయని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఎర్రగడ్డని, ఐదారు టమోటాలని కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని తెల్లగడ్డలని దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి అందులో మనము కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. కాసేపటికి ఈ ముక్కలు బ్రౌన్ కలర్లోకి మారుతాయి. ఇప్పుడు నాలుగైదు స్పూన్ల నూనె వేసి వేయించాలి. తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి. వీటిని రెండు మూడు నిమిషాలు వేగాక టమోటా వేసి టమోటా మెత్తగా అయ్యే వరకు నాలుగైదు నిమిషాలు వేయించుకోవాలి. వేగాక దంచి పెట్టుకున్న తెల్లగడ్డను వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కారం పొడి, పసుపు పొడి వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. అంతే, కాకరకాయ కూర రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.